Siddipet జిల్లా గజ్వేల్ మండలం అక్కారంలోని 40 ML sump intermediary pumping station ను రాష్ట్ర ప్రభుత్వ పంచాయతీరాజ్, రూరల్ డెవలప్మెంట్ ఆర్డబ్ల్యూఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీ సందీప్ సుల్తానియా సందర్శించారు. నీటి లభ్యతను పరిశీలించారు. అనంతరం కుకునూర్పల్లి మండలం తిప్పారం గ్రామంలో మల్లన్నసాగర్ తిప్పారం రా వాటర్ పంప్ హౌస్ ను పరిశీలించారు. ఆయన వెంట జిల్లా collector M Manu Chowdary, RWS ANC Kripakar Reddy, CE Vinay Prakash, RWS, Panchayati Raj, rural development అధికారులు ఉన్నారు.
డ్రింకింగ్ వాటర్ ప్రజల కోసం ఒక ప్రయారిటీగా ఉంటుంది. అలాగనే మనం ఒక ప్రయారిటీగా తీసుకోవడం జరుగుతుంది. మనందరికీ తెలుసు, డ్రింకింగ్ వాటర్ సప్లై మన రాష్ట్రంలో ఎలా ఉంటుంది. గ్రామం గ్రామంలో, మున్సిపాలిటీలో మనం ఆర్డబ్ల్యూఎస్ ద్వారా వాళ్ళకి వాటర్ సప్లై చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మన దగ్గర ఉన్నాయి. అంటే ఇంటేక్ పంపింగ్ కావచ్చు, వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ కావచ్చు, ఇంటర్మీడియట్ పంపింగ్ స్టేషన్ కావచ్చు, అవన్నీ ఉన్నాయి మన దగ్గర. ముఖ్యమైన మనం డిపార్ట్మెంట్ ద్వారా అవన్నీ వర్కింగ్ కండిషన్లో ఉండాలి. ఎప్పుడైనా ఎక్కడైనా ఏదో లోపాలు వచ్చినాయి, దాన్ని ఒక టైం బౌండ్ మేనర్లో దాన్ని కంప్లీట్ చేయాలి.